50 ఇయర్స్ తర్వాత అమావాస్య వచ్చిందంటే ఈరోజు. అందుకోసమని దుర్గమ్మ తల్లి టెంపుల్లో చాలామంది జనాలు ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్,
దర్శనం చేసుకొని బయటకు వచ్చేటప్పటికి ఈ టైం అయింది.
చాలా చాలా బ్రహ్మాండంగా జరిగింది దర్శనం.
అసలు చాలా దర్శనం అయితే బాగా జరిగింది. గర్భగుడిలోకి వెళ్ళాము, చాలా బాగుంది. అసలు వెహికల్స్ పైకి పంపించట్లేదు, అందుకని కింద పార్కింగ్ చేశారు వెహికల్. అక్కడ నుంచి గుడి దగ్గర నుంచి కనీసము ఒక 2 కిలోమీటర్ వరకు నడుచుకొని వెహికల్ పార్కింగ్ దగ్గరకు వచ్చాము. 2, 2.5 ఉంటుంది. ఇంకా ఇంకా నడిచి నడిచి ఇది లేక చెమటలు కారుతున్నాయి. ఫేస్ చూసారు ఎలా అయిపోయింది, రెడ్ కలర్. ఇదన్నమాట టెంపుల్. ఈ అమావాస్యకి అందరూ కంపల్సరీ దుర్గమ్మ తల్లికి వడబియ్యం పోస్తే చాలా మంచిదంట. కాబట్టి అందరూ వీలైతే వడిబియ్యం పోయండి. అందుకని నేను వెంటనే ఈ వీడియో చేసేసి పోస్ట్ చేస్తున్నాను. చూసిన వాళ్ళంతా అమ్మవారికి దగ్గరలో ఉన్న అమ్మవారి గుడికి వెళ్ళి వడిబియ్యం పోయండి, చాలా మంచిది. Thank you friends.